నిరుపేద కుటుంబ నేపథ్యం, దానికి తోడు ముగ్గురు ఆడపిల్లలు, సొంతగూడు కూడా లేని పరిస్థితి. అవేమీ ఆ అమ్మాయి కలలకు అడ్డురాలేదు. ఊరంతా కలిసి అండగా నిలిచింది. వారి నమ్మకం నిలబెడుతూ వెయిట్ లిఫ్టింగ్లో రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభ చాటుతుంది. ఇటీవల కజకిస్తాన్లో జరిగిన పోటీలలో స్వర్ణం సాధించి శభాష్ అనిపించుకుంటుంది. అత్యంత నిరుపేద కుటుంబం నుంచి ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్లిన క్రీడా కుసుమం భవానీ స్టోరీ ఇది.
ప్రస్తుత తరుణంలో అమ్మాయిలు ఎంత కష్టమైనా సరే ఇష్టపడిన రంగాల్లో దూసుకుపోతున్నారు. అలాంటి మార్గమే ఎంచుకుంది యువతి. వెయిట్ లిఫ్టింగ్లో రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది. ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేకున్నా కజకిస్తాన్లో జరిగిన ఏషియన్ యూత్ వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో మూడు పసిడి పతకాలు సాధించింది. ఈ అమ్మాయి పేరు భవానీ. విజయనగరం జిల్లా కొండకరకం గ్రామానికి చెందిన ఆది నారాయణ, మాధవి దంపతుల రెండో కుమార్తె. తల్లిదండ్రులు ఇద్దరూ భవన నిర్మాణ కార్మికులే. ముగ్గురు ఆడపిల్లలు. అద్దె ఇంట్లో జీవనం సాగిస్తూ ఎన్నో కష్టాలు ఎదురైనా భవానికి వెయిట్ లిఫ్టింగ్ శిక్షణ ఇప్పించారు. ఈమె ప్రతిభ గుర్తించిన కోచ్ ఔరంగాబాద్ ట్రైనింగ్ అకాడమీకి ఎంపిక చేశారు. అప్పటి నుంచి బరిలోకి దిగితే పతకాలు తీసుకొచ్చేలా రాటు తేలింది. చిన్నతనం నుంచి పిల్లలు ఏదో ఒక క్రీడలో రాణించాలని తల్లి మాధవి కోరిక. దీంతో భవానికి ముందు టెన్నిస్ శిక్షణ ఇప్పించాలని నిర్ణయించుకున్నారు. గ్రామీణ నేపథ్యం, సరైన వసతులు, ఆర్థిక చేయూతనిచ్చే తోడులేక వెయిట్ లిఫ్టింగ్ను ఎంచుకున్నానని చెబుతోంది క్రీడా కుసుమం.
నేను ఈ వెయిట్ లిఫ్టింగ్కు ఎలాగొచ్చానంటే మా మమ్మీకి ఏదైనా గేమ్లో చేయాలని ఆతృత వచ్చింది. నాకంటే ముందు టెన్నిస్లో జాయిన్ చేయాలనుకున్నారు. టెన్నిస్లోకి జాయిన్ చేయాలంటే విజయనగరం వెళ్ళాలని అన్నారు. విజయనగరంలో మా డాడీ తీసుకొని వెళ్తే మా డాడీతో అన్నారు, ఇక్కడ అవ్వదు, వైజాగ్ వెళ్ళాలి, వైజాగ్ మీరు రోజు అప్ అండ్ డౌన్ చేయలేరు, మీకు స్పోర్ట్స్ కదా కావాలి, కొండవెలగాడ వెళ్ళండి, అక్కడ స్పోర్ట్స్ ఉంటుంది, వెయిట్ లిఫ్టింగ్ మీరు చేయొచ్చు అని అన్నారు. మా డాడీ గారు తీసుకెళ్ళి జాయిన్ చేశారు. అక్కడి నుంచి టూ థౌజండ్ ఎయిటీన్స్లో రమసారిక నుంచి స్టార్ట్ చేశాను. మా అన్నయ్య గారు, మా కోచ్ గారు అదే ఆనంద్ గారు అప్పటి నుంచి స్టేట్, నేషనల్స్, అలాగే ఇంటర్నేషనల్, ఇప్పుడు ఇంటర్నేషనల్ మెడల్ కూడా కొట్టానంటే వీళ్ళందరూ కారణం.
మొదట కొండ వెలగడలో వెయిట్ లిఫ్టింగ్ శిక్షణ ప్రారంభించింది. తర్వాత ఔరంగాబాద్ అకాడమీలో శిక్షణ పొందుతూ వెన్నుముకకి గాయం కావడంతో ఆరు నెలలు పోటీలకు దూరమైంది. అయినా ఆత్మస్థైర్యం కోల్పోకుండా పట్టుదలతో మళ్లీ సాధన చేసింది. ఈ ఏడాది ఖజకిస్తాన్లో జరిగిన Asian youth junior weight lifting పోటీల్లో నలభై ఎనిమిది కేజీల విభాగంలో మొత్తం నూట యాభై తొమ్మిది కేజీల బరువు ఎత్తి చైనా క్రీడాకారిణిని దాటి టైటిల్ సొంతం చేసుకుంది.
కజకిస్తాన్కు సెలెక్ట్ అయ్యాను యూత్ జూనియర్ వరల్డ్ ఛాంపియన్షిప్కు. Go snatch gold, clean and jerk gold, total gold. నాతో పోటీకి వచ్చింది చైనా అమ్మాయి. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటివి ముందు ముందు నేను సాధించాలనుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేసిన పెద్దలు, అలాగే మా గ్రామ ప్రజలు, అలాగే మా సీనియర్స్ అన్నయ్యలు, అలాగే మా రాము సారు, మా అన్నయ్య, మా అమ్మ, మా నాన్న, వీళ్ళందరూ సపోర్ట్ చేయబట్టే నేను ఇంత దాకా ఉన్నాను.
క్రీడలపైనే పూర్తిస్థాయి దృష్టి సారించడంతో తన చదువు మధ్యలోనే ఆగిపోయింది. కానీ భవిష్యత్తులో చదువు కొనసాగిస్తూనే పోటీల్లో పాల్గొంటానని చెబుతుంది భవానీ. అంతర్జాతీయ పోటీల్లో పాల్గొనడానికి ప్రభుత్వం, దాతలు ప్రోత్సహిస్తే దేశానికి మరిన్ని గోల్డ్ మెడల్స్ సాధించి మంచి పేరు తీసుకొస్తానంటోంది.
నాను twenty six next year twenty సిక్స్లో కామన్వెల్త్ ఉన్నాయి. వాటికన్నిటికీ నేను ఆడాలి, సెలెక్ట్ అవ్వాలనుకుంటున్నాను. టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో గే కామన్వెల్త్ ఉన్నాయి, అందులో కూడా నేను సెలెక్ట్ అవ్వాలనుకుంటున్నాను. ఇవన్నీ కావాలంటే నాకు ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం కావాలి. ఇవన్నీ లేకపోతే నేను అక్కడి దాకా వెళ్ళలేను. ప్రభుత్వం సపోర్ట్ నాకు కావాలని కోరుకుంటున్నాను.
అంతర్జాతీయ వెయిట్ లిఫ్టింగ్ పోటీల్లో భవానీ పతకాలు సాధించడం చాలా గర్వంగా ఉందని చెబుతున్నారు కోచ్ ఆనంద్. మూడేళ్ల కష్టానికి ప్రతిఫలం రావడం ఆనందంగా ఉందన్నారు. ప్రభుత్వం చేయూత అందిస్తే భవిష్యత్తులో మరింత ముందుకు సాగే అవకాశం ఉంటుందని వివరించారు.
కజకిస్తాన్లో జరిగిన ఏషియన్ ఛాంపియన్షిప్లో ట్రిపుల్ గోల్డ్ మెడల్గా నిలిచడం నాకు చాలా ఆనందంగా ఉందండి. రానున్న అప్కమింగ్ కాంపిటీషన్లో కూడా అమ్మాయికి చేసే సత్తా అయితే ఉంది. వాళ్ళు చాలా పేదరికం అండి, వాళ్ళకి ఉండడానికి కూడా ఇల్లు లేదు. అమ్మాయికి అయితే ఇప్పుడు రానున్న రెండు వేల ఇరవై ఆరు కాంపిటీషన్లో అమ్మాయి పా పార్టిసిపేషన్ చేయడానికి అమ్మాయి కృషి చేస్తుందండి. రెండు వేల ఇరవై ఎనిమిది లాస్ ఏంజల్స్లో కూడా అమ్మాయి లక్ష్యం. ఇప్పుడు ఏదైతే ఏషియన్ ఛాంపియన్షిప్లో మన జెండాను ఎగరేయడం జరిగింది, అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరు కామన్వెల్త్ ఛాంపియన్షిప్లో, రెండు వేల ఇరవై ఎనిమిది లాస్ ఏంజల్స్లో కూడా మన భారతదేశం తరఫున ఆడి గోల్డ్ మెడల్ సాధించి జాతీయ పతాకాన్ని ఎగరేయడమే అమ్మాయి లక్ష్యం అండి. కోచ్గా నా ప్రథమ లక్ష్యం కూడా సార్, ప్రభుత్వం నుండి కూడా అమ్మాయిని ఆదుకొని నెలకి, ఎందుకంటే యాభై నుంచి అరవై వేల రూపాయలు ఇప్పుడు, ఎందుకంటే ఇంటర్నేషనల్ ప్లేయర్ ఆ రే ఆ రేస్లో మనం పార్టిసిపేట్ చేయాలంటే అమ్మాయి ఖర్చు కూడా మనం అంత పెట్టాలి. కానీ అమ్మాయి ఆర్థిక పరిస్థితి అందరికీ తెలిసిందే. సో మా ఇప్పుడున్న గవర్నమెంట్ ఏదైతే ఉందో అందరూ కూడా అమ్మాయికి సపోర్ట్ చేసి ఆర్థికంగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఆర్థిక ఇబ్బందులు పిల్లల కలలకు అడ్డు కాకూడదని చిన్నతనం నుంచి క్రీడల్లో ప్రోత్సహించామని చెబుతున్నారు భవానీ తండ్రి ఆదినారాయణ. కుమార్తె అంతర్జాతీయ స్థాయిలో పతకాలు సాధించి తమ గ్రామానికి గుర్తింపు తీసుకురావడం గర్వకారణంగా ఉందన్నారు.
పిల్ల వెళ్తున్నదండి, అలాగే వెళ్ళమ్మనేసి కొండవీడు సైకిల్ మీద కొన్నాళ్ళు తీసుకెళ్ళి ఉండే కొంతవరకును కొంతవరకు తీసుకెళ్ళాను. ఆ తర్వాత మా అబ్బాయి ఉన్నాడు ఆనంద్ అనేసి, ఆ అబ్బాయే కొంత చూసుకున్నాడు. వెయిట్ లిఫ్టింగ్ అయితే నాకు ఏంటి తెలియదండి, నాకేంటి తెలియదు. పాన్సెస్ తాగడం అన్నీ తాగడం ఆనందం చూసుకున్నాడు. అది మేము నాకు ఏంటి పెద్దగా నేను తాపి మేస్తాను, నాకు ఉన్న పిల్లలు లేదు, ముగ్గురు ఆడపిల్లలు, పాప పెళ్లి చేసి ఇల్లు అమ్మేసాను. ఒక తాపి పని చేసినట్టు ఒక ఏడు వందల రూపాయలు కూలి ఒక రోజు ఇంత ఒక రోజు ఉండదు. మూడు రోజుల పాటు పని లేదు, వర్షం లేకపోతే ఎంత ఇబ్బంది పడిపోతున్నాను. కొంత కట్ట కట్ట కట్టలు ఆడేస్తాను, తిన్నా కొనదు ఒక్కొక్క రోజు. అలా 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 పరిస్థితుల్లో పిల్లకి మటుకు చెప్పలేదు. ఆనందంగా దేశం ద్వారా ఇండియా మన ఇండియా ద్వారా పోటీ చేసిన చాలా ఆనందంగా. అప్పులు ఎక్కడ అక్కడ ఉంటాయి, ఇప్పుడు అప్పులు ఎప్పుడు ఎలాగ ఉంటాయి మేము తీసుకోగలం, ఇది సంతోషం ఉందండి.
ఇంకా ఏం కావాలని అనుకుంటున్నారు?
పాప ఇంకా కామన్వెల్త్ ఇదే ఒలింపిక్ గేమ్స్ ఉన్నాయి కదా, వాటిలో కొడితే మనకు ఇండియాకి పేరు వస్తుంది, మన దేశానికి పేరు, మన గ్రామానికి పేరు వస్తుంది. పలానా ఊరు అనేది ఇప్పుడు తెలియదు ఎవరికి, చాలామందికి తెలిసింది. ఇప్పుడు కొండకరం ఎక్కడ ఉందని తెలియదు. ప్రభుత్వం కొద్దిగా సాయం చేస్తే పిల్ల కొడుతుంది అంతే.
జీవితంలో విజయం సాధించాలంటే పట్టుదలతో పాటు సరైన కృషి చేస్తే పేదరికం ఏమాత్రం అడ్డు కాదని నిరూపిస్తోంది భవానీ ప్రయాణం.